ధ్యాన జగత్ మాసపత్రికను అందరికీ చేరువ చేసేందుకు పిఎస్ఎస్ఎం నవనాథపురం కమిటీ పిఎస్ఎస్ఎం నిజామాబాద్ జిల్లా ఆధ్వర్యంలో నిజామాబాద్ జిల్లాలోని పలు గ్రామాల్లో జోరుగా ప్రచారాన్ని నిర్వహించారు మాస్టర్స్. ధ్యాన జగత్ పబ్లిషర్ శ్రీ కేశవరాజు మదన్పల్లి, అమీనాపూర్, గుండారం గ్రామాల్లో విస్తృతంగా పర్యటించి ధ్యాన జగత్ మాసపత్రిక గురించి వివరించారు. patriji మానసపుత్రిక అయిన ధ్యాన జగత్ పత్రికకు ప్రతి పిరమిడ్ మాస్టర్ చందాదారుడు కావాలని, ప్రతి ఒక్కరూ చదివి ఇతరుల చేత చదివించాలని కోరారు. అనంతరం ధ్యాన బంధువుల చేత 3 గంటల పాటు అఖండ ధ్యానం చేయించారు. ఆత్మీయ అతిథిగా విచ్చేసిన పిఎస్ఎస్ఎం నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు అడ్వకేట్ సాయికృష్ణారెడ్డి మాట్లాడుతూ నిజామాబాద్ జిల్లాలో ధ్యాన జగత్ మాసపత్రిక ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్ ఇంట్లో ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రధాన సలహాదారులు బొడ్డు దయానంద్, పిరమిడ్ మాస్టర్లు రెడ్డి మల్లయ్య, మల్లారం సాయినాథ్, జనార్దన్, కొత్త కాపురాణి, గుండారం లత, రెడ్డి దసవ్వ, గంగామణి తదితరులు పాల్గొన్నారు.
ध्यान जगत की ब्रह्मर्षि पितामह patriji की।
ధ్యాన జగత్ చదివి తీరాలి. మన ధ్యాన జగత్ టీం ఎంతో కష్టపడి ఈ మ్యాగజైన్ ప్రతి నెలా తయారు చేస్తోంది. ప్రతి ఇంట్లో ధ్యాన జగత్ మ్యాగజైన్ తప్పనిసరిగా ఉండి తీరాలి. ఈ మ్యాగజైన్ లేకపోతే ఆ తెలుగువాడు తెలుగువాడే కాదు, ఆ ధ్యాని ధ్యానే కాదు. ఎన్ని తెలుగు కుటుంబాలు ఉన్నాయో ప్రపంచం అంతా కూడా అందరూ ఈ మ్యాగజైన్ తెప్పించుకోవాలి. అందరూ ధ్యాన జగత్ మ్యాగజైన్కి ఇతోధికంగా కాంట్రిబ్యూషన్ ఇవ్వాలని కోరుకుంటున్నాను, విరాళాలు ఇవ్వాలని కోరుకుంటున్నాను. మీ దగ్గర డబ్బులు ఎక్కువగా ఉంటే ఆ డబ్బును సద్వినియోగపరచుకోవాలనుకుంటే మీరు దయచేసి ధ్యాన జగత్ మ్యాగజైన్కి పంపించండి.